Mahadeva శ్రీమాత్రే నమః. Welcome to our channel. ఇక్కడ వైకుంఠ ఏకాదశి, దీనినే ముక్కోటి ఏకాదశిగా కూడా చెప్పేటువంటి గరుడ వాహనంతో ముక్కోటి దేవతలతో స్వామివారు భక్తుల కోరికలను తీర్చడానికి కావచ్చును, లేదా దర్శించడానికైనా, ఆ స్వామివారిని దర్శించడానికైనా, మన కోరికలను తీర్చడానికైనా కూడా ఆ యొక్క స్వామివారు గరుడ వాహనంపై దర్శనమిచ్చేటువంటి రోజు ముక్కోటి ఏకాదశి. మరి దీనిని పురస్కరించుకొని తీవ్ర విషాదము జరిగినటువంటి సంఘటన టీటీడీలో, అంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో వారు, అది వారి మిస్టేకా లేదా ఎవరి మిస్టేక్ అయినప్పటికీ కూడా ఒకటైతే గ్రహించుకోవాలి ఖచ్చితంగా కూడా. ముఖ్యంగా ఏదో మాతృదినోత్సవం రోజు కానీ, టీచర్స్ డే రోజు కానీ, లేదా ఫాదర్స్ డే రోజు కానీ, లేదా మనకు ఈ యొక్క ముక్కోటి ఏకాదశి కానీ, మహాశివరాత్రి కానీ, ఈ రోజే విశేషము అని చెప్పబడింది. ప్రతిరోజు విశేషమే. మన మంచి మనసుకు మించినటువంటి దేవాలయం మరొకటి లేదు. విన్నారా? మీరు ఎక్కడో ఏవో ఏమో మిస్టేకులు చేయడము, అక్కడికి వెళ్ళడము అంటే మీరు మిస్టేకులు అంటే మన భావము మంచి భావం అయి ఉండాలి ఇక్కడ మన భావం కనుక ఈ ఒక్కరోజే నేను వెళ్ళి దర్శనం చేసుకోవాలంటే ఈ విధంగా తొక్కిసలాట జరుగుతుంది. దయచేసి మన హిందూ సాంప్రదాయంలో ఉండేటువంటి వారు, అది ఒక టీటీడీ తిరుపతి అనే కాకుండా సింహాచలం ఉంది, అదేవిధంగా అరుణాచలం కావచ్చు, ఇంకా ఎన్నో క్షేత్రాలు ఉన్నాయి. ఎవరు ఎక్కడ జనాలు తక్కువ ఉన్నారో అక్కడికి వెళితే సరిపోతుంది. ఇక్కడికే అందరూ వెళితే అదే సమయానికి వారు అందరినీ కూడా వెయిట్ చేయించి మరి ఒకసారి రిలీజ్ చేసేసరికి తొక్కిసలాటనే జరుగుతుంది. కనుక వెనకటి పరిస్థితి కాదు, వెనకటి ఆహారం కూడా జనాలకు అందటం లేదు, అంతా కల్తీ అయిపోయింది. కనుక జనాలు కూడా బలం లేకుండా అయిపోయారు వాస్తవానికి. ఎందుకంటే వెనకటి కాలంలో ఎంత బలంగా ఉండేటువంటి వారంటే అంత బలంగా ఉండేటువంటి వారు. కనుక ఇలాంటి సంఘటన జరిగినందుకు ఎంతో బాధాకరంగా ముక్కోటి ఏకాదశి రోజే విష్ణు ఆలయాలను సందర్శించాలి అనేటువంటిది మంచిదే. మన ఇంట్లో కూడా చేసుకోవచ్చు కదా, తులసిమాల వేసుకోవచ్చును, స్వామివారి విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోవచ్చును, ఆ లక్ష్మీ అమ్మవారికి సంబంధించిన పారాయణం చేసుకోవచ్చును. ఇలా ఎన్నెన్నో ఉన్నాయి. ముక్తి మార్గం వైపుగా వెళితే ఖాళీ ఇంట్లో కూర్చొని జపం చేసుకున్నా కూడా ఆ స్వామివారి యొక్క దర్శనం అయిపోతుంది. ఈ విషయం నేను చెప్పడానికి కూడా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఈ గత 2024 జూన్ జూలై తర్వాత ఏర్పడినటువంటి ప్రభుత్వము ఈ యొక్క తీసుకున్నటువంటి నిర్ణయాలు చాలా బాగున్నవి. లడ్డు విషయంలో కానీ అన్ని విషయాల్లో బాగుంది. ఇక్కడ విషయం ఏమిటి అంటే మనకు జాతకరీత్యా ఏ విధంగానైతే బాగుంటుందో టీటీడీ ఈ తిరుమల తిరుపతి దేవస్థానం అనేటువంటి పేరు మీద కూడా కొంత గురుబలం తగ్గింది, ఆ టీ అక్షరం మీద, టీ అక్షరం మీద. కనుక వేరే వేరే వారు అక్కడ ఫోటోలు దిగడం కానీ, లేదా లడ్డు విషయం కానీ, ఈ ప్రమాదం కానీ, కొంత అక్కడ స్వామివారికి సవ్యమైనటువంటి పూజలు అయితే జరుగుతూ ఉంటాయి. దీంతో పాటుగా కొంత భగవంతునికి సంబంధించినటువంటి ఇంత పుణ్యాహవాచనం కానీ, దీనికి సంబంధించి అందరూ కూడా స్పందించి కొంత మౌన వ్రతం కానీ, లేదా వారికి వారి యొక్క మరణము అత్యద్భుతం కావాలి అంటే ఎట్లా అంటే ముక్కోటి ఏకాదశికి వచ్చినటువంటి వారు మోక్షము పొందేటువంటి విధంగా ఆ యొక్క భగవంతుడు ఆశించాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ మురళీధర్ శర్మ.